నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు గోదావరి జిల్లాల స్పెషల్ పాల ముంజల రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను అండి. ఇవి చాలా చాలా రుచిగా ఉంటాయి. బూరెలు అంటే భయపడే వాళ్ళకి ఇది ఒక ఆల్టర్నేటివ్ రెసిపీ అని చెప్పొచ్చు. దీన్ని చేసుకోవడం చాలా చాలా ఈజీ. కుదురుతుందా కుదరట్లేదా నా భయం కూడా లేకుండా సింపుల్గా దీన్ని తయారు చేసేసుకోవచ్చు అనమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. దీనికోసం ముందుగా స్టవ్ని ఆన్ చేసుకుని ఒక ప్యాన్ని పెట్టుకుని దాంట్లోకి ముప్పావు కప్పు దాకా కూడా బెల్లం, అలానే ఒక పావు కప్పు నీళ్ళని వేసుకుని ముందు ఈ బెల్లం అంతా కూడా కరిగించుకుని ఆ తర్వాత వడకట్టేసుకోండి. ఆ తర్వాత సిమ్లో పెట్టుకుని ఇది ఒక తీగ పాకం వచ్చేంత వరకు కూడా దీన్ని మరిగించుకోండి. ఒక తీగ పాకం అంటే మనం కొద్దిగా తీసుకుని రెండు వేళ్ల మధ్యలో ఇలా అంటే గనక తీగ వస్తే ఒక తీగ పాకం వచ్చేసినట్టు. వెంటనే దీంట్లోకి రెండు కప్పుల దాకా కూడా తురుముకున్న కొబ్బరి అంతా కూడా వేసేసుకుని ఒక్కసారి అంతా కలిసేలా కలుపుకోండి. కొబ్బరి వేసి కలుపుతున్నప్పుడు సరిపోతుందన్న భయం ఉంటుంది, కానీ ఒక్క నిమిషం అంతా కలిసేలా కలుపుకుంటే కొబ్బరిలో ఉన్న తేమ వల్ల ఇది కొంచెం లూజ్గా అయిపోతుందన్నమాట.
కానీ లూజ్
అలా సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక ఐదు నిమిషాల వరకు కూడా దీన్ని అటు ఇటు కలుపుకుంటూ కనుక వండుకుంటే ఇది ఇలా పొడిపొడిలాడుతూ అవుతుంది. అలానే మనం చేతిని కొద్దిగా తడుపుకుని మన చేతిలో కొద్దిగా తీసుకుని కొద్దిగా చేతుల్లోనే చల్లారించుకుని కొద్దిగా ఉండలాగా చేయడానికి ట్రై చేస్తే జిగురుగా ఉండలాగా అవ్వడానికి వీలైతే కనుక ఇది రెడీ అయిపోయినట్టు. వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుని కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా దీన్ని చల్లారపెట్టేసుకోండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకుని వీటిని ఉండల్లాగా తయారు చేసుకోండి. ఇది లోపల స్టఫింగ్ అండి. మీరు కావాలనుకుంటే ఇదే స్టఫింగ్ శనగపప్పు బెల్లంతో చేసుకోవచ్చు, పెసరపప్పు బెల్లంతో కూడా చేసుకోవచ్చు. అంటే బూరెలకి లోపల పూర్ణాలు ప్రిపేర్ చేస్తాం కదండి, అదేవిధంగా దీనికి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కొబ్బరి నూజు ప్రిపేర్ చేసుకున్నాను. ఇదే విధంగా అన్నిటిని కూడా ఇలా బాల్స్ లాగా రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత మరొక కడాయిని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి ఒక కప్పు నీళ్లు, ఒకటిన్నర కప్పుల దాకా కూడా పాలను వేసుకోండి. ఈ పాలు కాచుకున్న పాలైనా పర్వాలేదు, పచ్చి పాలైనా కూడా పర్వాలేదు. అలానే దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా కూడా పంచదారని వేసుకుని, పచ్చి పాలైతే ఈ పాలు కొద్దిగా కాగిన తర్వాత పంచదార వేసుకోండి. అదే కాచుకున్న పాలైతే కనుక వెంటనే వేసేసుకోవచ్చు. ఈ పాలు ఒక పొంగు రాగానే దీంట్లోకి ఒక కప్పు దాకా కూడా ఉప్మా రవ్వ, అదేనండి బొంబే రవ్వ, సూజీ, సెమోలినా అంటారు కదా, ఆ రవ్వని ఇలా పాలన్నీ కూడా కలుపుకుంటూ వేసుకోండి. లేదంటే ఉండలు కట్టేస్తుంది. మొత్తం రవ్వ వేస్తున్నంతసేపు కూడా కంపల్సరీ ఇలా కలుపుతూనే ఉండాలి.
కలుపుకుని సిమ్లో మాత్రమే పెట్టుకుని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు దీన్ని ఉడికించుకుంటే దగ్గరికి అయిపోతుందన్నమాట. కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చిన వెంటనే స్టవ్ని కట్టేసుకోండి. వేడికి ఇంకాస్త మగ్గిపోతుందన్నమాట. వెంటనే దీంట్లోకి పావు టీ స్పూన్ యాలకుల పొడి, రెండు టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి వేసుకుని అంతా కూడా కలిసేలా కలిపేసుకుని దీన్ని వెంటనే స్టవ్ మీద కూడా ఉంచకుండా పక్కకు తీసుకుని దీన్ని కూడా కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా చల్లారి పెట్టేసుకోండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత మరొక్కసారి ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకుని ఆ తర్వాత వీటిని కూడా ఉండలాగా చేసుకోండి. ఈ ఉండలు మనం కొబ్బరి నూజు ఉండలు చేసాం కదండి, వాటికన్నా డబల్ సైజులో ఉండేలాగా చూసుకోండి. వీటిల్ని ఉండల్లాగా చేసుకుంటున్నప్పుడు కొద్దిగా బాగా నొక్కుకుంటే కనుక క్రాక్స్ లేకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కొబ్బరి నూజు ఉండకి డబల్ సైజులో ఈ రవ్వ ఉండ అనేది తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు రవ్వ ఉండను తీసుకుని అరిచేతిలో కొద్దిగా నెయ్యి వేసుకుని ఫస్ట్ కొద్దిగా ఇలా ఫ్లాట్గా చేసుకుని మధ్యలో కొబ్బరి నోజు ఉండ పెట్టుకుని దీన్ని మళ్ళీ ఒక రౌండ్ బాల్ లాగా తయారు చేసేసుకోండి. చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా చూసుకుంటే మనం ఆయిల్లో వేయించినప్పుడు క్రాక్స్ లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇదే విధంగా అన్నిటిని కూడా తయారు చేసేసుకోండి. ఈ పైన ఏదైతే ఉందో మనం రవ్వతో చేసాం కదండి, కావాలనుకుంటే బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు. ఈ పాల ముంజలు అనేవి ఆరు రకాలుగా చేస్తూ ఉంటారండి. ఇలా రౌండ్గానే కాదు, కావాలనుకుంటే మనం ఇలా కజ్జుగా షేప్లో కూడా వీటిని తయారు చేసేసుకోవచ్చు అనమాట. అన్నీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోండి. ఆయిల్ కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఈ రెడీ చేసి పెట్టుకున్న పాల ముంజులన్నిటిని కూడా వేసేసుకుని వెంటనే కదపొద్దండి. ఒకవైపు కొద్దిగా రంగు వచ్చిన తర్వాత రెండో వైపుకి కూడా టర్న్ చేసుకుని అన్ని వైపులా కూడా మంచి రంగు వచ్చేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించేసుకోండి. ఫైనల్గా ఇలా మంచి రంగు వచ్చిన వెంటనే ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ పాల ముంజులన్నింటినీ కూడా నూనెలోంచి తీసేసుకోండి. ఇదే విధంగా మిగతావన్నిటిని కూడా వేయించేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా పాల ముంజుని ప్రిపేర్ చేసేసుకోవచ్చో. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా like, comment, share and subscribe to Bhimavaram special kitchen. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.